హలో అందరికీ, లాస్ట్ వీడియో కంటిన్యూయేషన్ ఈ వ్లాగ్. తిరుపతిలో దర్శనం చేసుకొని బయటికి వచ్చి టిఫిన్ చేసిన తర్వాత దగ్గరలో ఏం ప్లేసెస్ ఉన్నాయని చూస్తే శ్రీకాళహస్తి ఉండే అనమాట. శ్రీకాళహస్తికి అయితే వచ్చేసాము. ఇది నా ఫస్ట్ విజిట్ అనమాట శ్రీకాళహస్తికి. ఈ టెంపుల్లో కూడా ఫుల్ రష్ ఉన్నారు. వీకెండ్ కాబట్టి ఇంత రష్ ఉన్నారో లేకపోతే ఎప్పుడు ఇంత ఉంటారో తెలియదు, కానీ ఫుల్ రష్ ఉన్నారు. గుడిలోకి అయితే ఫోన్ అయితే అస్సలు అలౌ లేదు, ఇంకా వద్దని చెప్పి కార్లోనే పెట్టి వెళ్ళిపోయామన్నమాట. ఈ గుడిలో రావుకేతు పూజ అయితే చేస్తారు. ఆ పూజకే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అమౌంట్తో పెట్టి మనమైతే పూజ చేయించుకోవచ్చు. ఒకటి ఫైవ్ హండ్రెడ్ టికెట్, ఒకటి ఫిఫ్టీన్ హండ్రెడ్, ఒకటి టూ థౌజండ్ వరకు ఈ పూజ చేయించుకోవడానికి అయితే ఉంది. ఆ రోజు సాటర్డే కాబట్టి రావుకేతు పూజ చాలా మందే చేయించుకున్నారనమాట. సాటర్డే రోజు ఆ పూజ చేస్తే మంచిది. మాకు దగ్గర దగ్గర వచ్చి వన్ అవర్ చేశారు ఆ పూజ. పూజ అయిపోయిన వెంటనే ఇంకా దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. దర్శనం అయితే చాలా మంచిగా అయిపోయింది. ఇంకా పూజ చేసుకొని ఇంకా ఏం తినలేదని చెప్పి ఏమన్నా తిందామని ఒక హోటల్కి అయితే వెళ్ళాము. మీల్స్ వచ్చేవారికి లేట్ అవుతుందేమో అని చెప్పి మా ఆయన మిర్చి బజ్జీ ఆర్డర్ చేశాడనమాట. అది ఏ రకంగానూ మిర్చి బజ్జీ లాగా అస్సలు లేదు. ఆకలి అవుతుంది కదా అని చెప్పి ఇంకా మా ఆయన అయితే తినేస్తున్నాడు. అస్సలు బాగాలేదు అక్కడ మిర్చి బజ్జీ మాత్రం. స్నాక్స్ ఎలా ఉన్నాయి, మీల్స్ ఎలా ఉంటాయో ఏంటో అనుకున్నాను. మనకెన్ని చైర్స్ ఉన్నా కానీ నాన్న పైన కూర్చుంటేనే మనకు కూర్చున్నట్టు అవుతుంది కదా. ఇంకా విహాన్ కూడా వాళ్ళ నాన్న దగ్గరనే కూర్చుంటున్నాడు. శ్రీకాళహస్తిలో ఏదో పెన్సిల్స్ తీసుకున్నాడు. ఇంటికి వెళ్ళాకనే ఓపెన్ చేయాలి అని చెప్పి ఇప్పించామన్నమాట. సరే అన్నాడు. ఇక్కడికి వచ్చి చూస్తే అన్నీ కిందేసి చూస్తున్నాడు. ఇంటికి వెళ్ళేసరికి ఇవి కూడా మిగులుతాయో మిగిలాయో ఎక్కడేస్తాడో ఏమో చూడాలి. ఇంకా మిర్చి బజ్జి బాగాలేదు, ఇంక ఇది ఎలా ఉంటుందో అని భయంతోనే టేస్ట్ చేసా, కానీ బాగుంది. మీల్స్ కూడా చాలా బాగుంది. ఓన్లీ మిర్చి బజ్జీ అలా ఉంది, కానీ ఇవన్నీ చాలానే బాగుండే. ఇంకా అక్కడ లంచ్ చేసి మేమైతే రూమ్స్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. మనకి నిద్ర వచ్చినా కానీ ఈ పిల్లలకు మాత్రం అస్సలు నిద్ర రాదు. ఇంకా పెన్సిల్స్ తీసుకొని చూస్తున్నాడు ఎలా ఉన్నాయి ఏంటి అని.
ఎందుకు తీసినా, ఎందుకు అట్లా ఖర్చు పెట్టినా? నాడు పడుకుంది నాడు.
మేము రూమ్కి వచ్చేసరికి చాలానే లేట్ అయింది, ట్వెల్వ్ ఫార్టీ అలా అయింది. అప్పటికి కూడా వాడు ఇంకా ఆడుతూనే ఉన్నాడు, అస్సలు పడుకోలేదు. వాడు పడుకోలేదు, మమ్మల్ని పడుకోలేను.
బ్యాగ్ లేదు సార్, బ్యాగ్ లేదు.
ఫైనల్లీ అట్లా ఇట్లా పడుకోబెట్టాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచి రెడీ అయిపోయి ఆ రూమ్లో నుంచి అయితే చెక్అవుట్ చేసి ఇంకా వేరే గుడికి అయితే స్టార్ట్ అయిపోయాము.
మమ్మీ
అరుణాచలం ఏడిపోతున్నాం?
అరుణాచలం
అరుణాచలం ట్రిప్.
నడుస్తావా?
ఫోర్టీన్ కిలోమీటర్స్ నడుస్తావా?
నడవాలి ఈరోజు.
ఆ? చెప్పు. ఎందుకు ఎందుకు ఇది? ఎందుకు బ్యాగ్లో పెట్టుకుంటావు?
నా బ్యాగ్లో పెట్టుకుంటే ఈరా నేనేం తినాయి? ఆ కవర్లు ఏమున్నాయి? కవర్ కవర్ పెన్సిల్స్.
కవర్లు ఏమున్నాయి చూపి చూపి.
ఇప్పుడు ఆ పెన్సిల్స్ పోవాలి, ఆ కేక్ తినాలి, అప్పుడు సాటిస్ఫాక్షన్ నీకు కదా. అప్పటి వరకు ఎవరికి ఇవ్వకు.
అంతే, ఇప్పుడు చూస్తా ఎప్పటి వరకు ఉంటాయి అవి.
నెక్స్ట్ మేమైతే అరుణాచలంకి అయితే ప్లాన్ చేసామన్నమాట. అనుకున్నట్టే ఇంకా అరుణాచలంకి అయితే వచ్చేసాము. మేము వెళ్ళినప్పుడు అరుణాచలంలో మాత్రం ఫుల్ వర్షం పడింది. అసలు గిరి ప్రదక్షిణ చేద్దాం అనుకున్నాము, ఇంకా ఏదేదో ప్లాన్స్ ఉండే అస్సలు ఫ్లాప్ అయిపోయినాయి మొత్తము. కార్లోనే చెప్పామన్నమాట, ఈరోజు గిరి ప్రదక్షిణ చేస్తున్నా, మంచిగా నడవాలి అది ఇది అని చెప్పి వచ్చేసాము. కానీ ఇక్కడ వచ్చి చూస్తే మాత్రం ఫుల్ వర్షము. అసలు గిరి ప్రదక్షిణానికి కూడా ఎంత లైన్ ఉందంటే ఆ రోజు ఫుల్ లైన్ ఉండే. మేమైతే ఫుల్ ప్రిపేర్ అయ్యి వచ్చాము అరుణాచలానికి, ఫుల్గా నడుస్తాం కదా అని చెప్పి కాళ్ళకి సాక్సులు ఇంకా ఏదో ప్లాన్ చేసుకొని వచ్చాము. కానీ అక్కడికి వచ్చి చూస్తే మాత్రం ఫుల్ రష్. అసలు గిరి ప్రదక్షిణ కూడా ఫుల్ లైన్ ఉండే అక్కడ మాత్రం. గిరి ప్రదక్షిణకే ఇంత లైన్ ఉంది, ఇంకా దర్శనానికి ఇంకెంత లైన్ ఉంటుందో ఏంటో అని ఫుల్ భయపడుకుంటూ అయితే వెళ్ళాము. ఇంత దూరం వచ్చి గిరి ప్రదక్షిణ చేయకుండా వెళ్తామేమో అని ఫుల్ భయపడిపోయాము. కానీ అనుకున్నట్టే అయింది. గిరి ప్రదక్షిణ మాత్రం మాతోనైతే అసలు కాదే ఈ పిల్లలతోటి. అంత జనాలతో ఇంకా వర్షం కూడా ఫుల్ పడింది అక్కడ. ఇంకా వద్దులే మళ్ళీ ఇంకెప్పుడైనా వచ్చి చేద్దామని చెప్పి ఇంకా దర్శనం అయితే చేసుకొని వచ్చి ఇంకా బయట దీపాలు అయితే పెడుతున్నాము. ఆ చలికి ఆ వానకి అసలు దీపాలు కూడా ఉండట్లేవు. ఇంకా పెట్టిన వెంటనే ఇంకా అక్కడ ఉన్న వర్కర్స్ అందరూ అవి తీసేస్తూనే ఉన్నారు. పెట్టిన ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఉంచట్లేదు అనమాట, తీసేస్తూనే ఉన్నారు అక్కడ. ఇంకా అక్కడ మంచిగా దర్శనం చేసుకొని బయటికి వచ్చి ఫొటోస్ అయితే దిగాము. అక్కడ నుంచి ఇంకా మార్నింగ్ నుంచి ఏం తినలేదని చెప్పి ఒక హోటల్కి అయితే వెళ్ళాము. కానీ అక్కడ ఏమీ లేవు, ఇంకా అసలు ఏమీ ప్రిపేరే కాలేదు. ఓన్లీ కాఫీ టీ అవే ఉన్నాయన్నమాట. అంబియన్స్ అయితే చాలా బాగుంది, ఫుడ్ గిట్ట బాగుంటుందని కానీ వెళ్ళాము. కానీ అసలు అక్కడ ఏం లేవంట, మొత్తం ఖాళీ అయిపోయాయంట. ఇంత దూరం వచ్చి ఆపి లోపలికి వచ్చాం కదా అని చెప్పి కాఫీ మిల్క్ అయితే ఆర్డర్ పెట్టుకొని ఇంకా కాఫీ టీ అయితే తాగి ఇంకా నెక్స్ట్ డెస్టినేషన్కి అయితే వెళ్ళిపోయాము. ఎక్కడికో ఏంటో నెక్స్ట్ వ్లాగ్లో చూసేయండి. వీడియో నచ్చితే please do like, share and subscribe. Bye bye, see you in my next vlog.